నిరంతరం ఒకే ప్రదేశంలో మనం ప్రార్థనలు చేయడం వలన ఆ వైబ్రేషన్స్ అంతగా వ్యాపించి మనం కళ్ళు మూసుకోగానే భగవంతుడితో కనెక్ట్ అయిపోతాం. ఇంటిలో అంత బేగ కనెక్ట్ అవుతాం. అర్థమవుతుందా? కోవిలి వెళ్ళగానే ఒక రకమైనటువంటి పవిత్రమైన భావం మనలోకి వస్తుందంటే కారణము అక్కడ ఉన్నటువంటి నిరంతర ప్రార్థనల వలన వచ్చే వైబ్రేషన్ మనకి వెంటనే భగవంతుడితో కనెక్ట్ అయిపోతాం. అందుకు ప్రత్యేక స్థలాలలో చేయడం వల్ల ఫలితము ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ చేసినా ఫలితం ఉంటుంది. ఎక్కువ ఫలితం కావాలి అంటే పవిత్ర స్థలాల్లో చేసిన ప్రార్థనలకు ఇంకా ఎక్కువ ఫలితము ఉంటుంది. ఓకే, ఇక ప్రార్థనలు ఎలా చేస్తారు? చాలా మంది చాలా రకాలుగా చేస్తారు. నాకైతే భజన రాదు, పాటలు తగిన రాదు. సంగీతం ద్వారా, భజనల ద్వారా, కీర్తించడం ద్వారా స్వామికి, భగవంతుడికి ప్రార్థిస్తారు. మీరా, త్యాగయ్య, అన్నమయ్య, మనందరికీ తెలుసు కదా, రామదాసు, వీళ్ళందరూ కూడా.
దాని పని చేసుకుంటది. అలాగే కాలం కూడా దాని పని చేసుకుంటది. మరి ఎటువంటి మంచి మాటలు మరి చాలా మంది వస్తున్నారు, చెప్తుంటారు. ఇవన్నీ మీకు ఆణిముత్యాలు లాంటివి, ఎక్కడా దొరకవు, మీ పుస్తకాల్లో రాయవు. అటువంటి స్వామి సాహిత్యము మనకి మానవుడు ఎన్ని రకాలుగా ఆ మనసు అనేది ఏంటి, మంకీ మైండ్. మన మనసు కోతి నుంచి పుట్టాడు మానవుడు, మీరందరూ వినే ఉంటారు. సో మంకీకి ఒక మనసు స్థిరంగా ఉంటుందా? ఉండదు. అలాగే మనం ఆ జాతి నుంచి ఎలా పుట్టుకుంటూ వచ్చామో.
చదువు యొక్క పరమావధి అనేది శీలము లేదా సరి అయిన నడవడిక. కొన్ని మీకు కొంతవరకు అర్థం కావడానికి అయితే నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, చెప్పాలి. ఎవరిని అడుగుతా, అందుకే అటెంటివ్గా ఎవరు ఉన్నారో చూస్తాను, నేను వాళ్ళని అడుగుతాను. సరి అయిన నడవడిక అనేది చాలా ముఖ్యమైన భూమిక ఎవరికైనా ఎవరైనా ఎవరి ఎందైనా అది పోషిస్తుంది. ముఖ్యంగా ఈ వయసులో ఎవరు కానీ ఆ నడవడికను ఎవరైతే సక్రమ మార్గంలో తీర్చి
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium, scandium, titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc.
Left left తీసుకో, లెఫ్ట్ తీసుకో, ఇంకా స్ట్రైట్కి వెళ్ళు. అక్కడ చూడు, కిందకి చూడు, స్ట్రైట్కి వెళ్ళు. లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, రైట్ తీసుకో, స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్, రైట్ తీసుకో, స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు, లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, రైట్ తీసుకో, ఆ. కిందకి చూడు, అటు చూడు, అక్కడ చూడు, బ్యాక్ రా, బ్యాక్ ఓవర్ చూడు, turn into right side, right side.
ఒక పది మంది ఒకే వీళ్ళురా అసలైన ఫ్రెండ్స్, వీళ్ళలాగా ఫ్రెండ్షిప్ అనేది ఉండాలి. ఫ్రెండ్స్ అంటే వీళ్ళిద్దరే, వాళ్ళని ఆదర్శ స్నేహం అంటారనమాట. ప్రతి ఒక్కరిని ఆదర్శ స్నేహం అవ్వదు, ఇక్కడ కొంతమందిలో ఆదర్శ స్నేహం అనేది ఉంటాయి. సో మనం చూసుకుంటే మనకి పురాణాలు చాలా ఉన్నాయి, ఇతిహాసాలు, రామాయణ, మహాభారత, భాగవతాలు అనేవి మనందరికీ బాలుకాస్ పిల్లలే కదా, బాలుకాసులు చెప్తుంటారు. సో ఆదర్శ స్నేహం గురించి ఎప్పటి నుంచో మనకి ఆ జీల్ అనేది ఉండిపోయింది అనమాట. సో మనం ఒక మంచి ఒక స్టోరీ చెప్తాం ఆదర్శ స్నేహం గురించి, టైం ఎక్కువ లేదు కదా. సో ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అందరికి ఐడియా ఉందా? శ్రీకృష్ణుడు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు ఏంటి? తెలుసు కదమ్మా శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు చూడలేమండి మనం ఇప్పుడు, మన అందరిగా ఉన్నది మన స్వామి సాయి.
మొదటి అక్షరం ఏది? మా. అమ్మ అనే పదములో చివరి అక్షరం ఆ. చివరి మొదటి అక్షరం ఆ, చివరి అక్షరం ఏది? మా. నాన్న అనే పదములో చివరి అక్షరం ఏది? నా. గురువు అనే పదములో చివరి అక్షరం ఏది? ఉ. దేవుడు అనే పదములో చివరి అక్షరం ఏది? ఏమైంది? మానవుడు. దేవుడు. మనం పిచ్చోళ్ళం అనుకుంటున్నాం, మనలో మనం తగులాడుకుంటున్నాం, మనలో మనం ద్వేషించుకుంటున్నాం, మనలో మనం తిట్టుకుంటున్నాం, కొట్టుకుంటున్నాం. దేవుడిచ్చిన ఉన్నతమైన
దాన్ని మనం మేనేజ్ చేయలేము. ఏం చేయగలం మరి? యూటిలైజ్ చేయగలం, వాడుకోగలం, అంతే. ఆ స్పెండ్ చేయగలం, అవునా కదా? ఇప్పుడు ముందు టైం మేనేజ్మెంట్ అనేది ఏంటి? రాంగ్. టైం మేనేజ్మెంట్ అనేది టైం యూటిలైజ్ చేసుకోవడం, అది కరెక్ట్, అవునా కదా? అది అవునా కదా? అంతే కదా. ఎవరైనా టైం మేనేజ్ చేయగలరా? ఎంతసేపు మన కోసం సమయం ఆగదు, మన చేతిలో ఉంది. ఒక లక్ష్యం ఉంది, ఐఏఎస్ కావాలన్న లక్ష్యం ఉంది, అవుతారా మీరు? వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నా ఎలా కూర్చున్నాలే, గొప్పలంటే ఎక్కడి నుంచో రారు, వాళ్ళ సమయ వినియోగం మాత్రమే. ఐఏఎస్ కావాలంటే ముందు మీరు విజువలైజ్ చేసుకోవాలి, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఎలా ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అలా రాగానే నిలబడి చేస్తాడు, సార్ రండి సార్ అంటాడు, బాగా డోర్ చేస్తాడు. విజువలైజ్ చేసుకోవాలి, తప్పేం లేదు.
ఆ వచ్చిన డబ్బులతో కాలక్షేపం చేశాడు. మిగతా టైంలోని గాడిద మీద బట్టలు తీసుకుని వెళ్ళి రేవుకెళ్ళి, జాగ్రత్తగా వినాలి, కథ అడుగుతాను మళ్ళీ ప్రశ్నలు. గాడి మీద బట్టలు తీసుకెళ్లి రేవుకెళ్ళి చక్క ఇస్త్రీ చేసుకొని తీసుకొచ్చేవాడు. ఇలాగ అవుతుంది. కొన్నాళ్ళకి ఊర్లో తొట్టి గ్యాంగ్ ఉంటారు. తొట్టి గ్యాంగ్ అంటే మీకు తెలుసు కదా, మీకు ఉంటారు ఎక్కువ మందికి, చాలా మంది ఉన్నారు. మా పిల్లలు చాలా మంది తొట్టి ఉన్నారు, గంజాయి బ్యాచ్తో తిరుగుతుంటారు. ఇక్కడ ఉన్నారు, నేను చెప్తాను వాళ్ళకి పేరు కూడా చెప్తాను. సిగరెట్లు తాగినతో తిరుగుతుంటారు, కానీ బాల వికాస్ రమ్మంటే వాళ్ళకి ఇష్టపడతాయి. చచ్చ బాల వికాస ఆదివారం పూట సైకిల్ వేసుకుని వాళ్ళు గంజాయి బ్యాచ్తో తిరుగుతుంటారు.
ఎవ్వరు ఆటలాడరు. ఇప్పుడు నిల్చోబెట్టి కొన్ని యోగాసనాలు చేసామనుకోండి, నేను అక్కడ క్లాస్ తీసుకుంటున్నాను, చేతులు పైకెత్తి ఇలా పెట్టి ఇలా వంగ వంగనంటే వంగట్లేదు పిల్లలు, తెలుసా? నేను వంగుతున్నాను, వాడు వంగటం లేదు. అసలు ఏమీ లేదు వీళ్ళకి. బాడీ జస్ట్ ఇలా నడవడం, ఇలా రావడం, ఇలా కూర్చోవడం, అలా పడుకోవడం, అంతే తప్పే బాడీ ఇలా ఉంచడం కానీ, ఇలా ఉంచడం కానీ, ఇలా ఉండడం కానీ ఏం చేయట్లేదు వీళ్ళు. ఆటలు ఆడాలి, శరీరానికి ఆటలు చాలా అవసరం. ఈ వయసులో కాకపోతే నేను ఆడతాను, మీ వయసులోనే ఆటలు ఆడాలిగా, పరిగెత్తే ఆటలు ఆడాలి, బాడీ బాగా అలసిపోవాలి, అప్పుడు ఆహారం బాగా తింటారు. ఈ అమ్మాయిలు ఎవరు సరిగా తినరు, ఇంతింతే తింటారు. మధ్యాహ్న భోజనం అనుకుంటారు కదా, ఇంతే స్టైల్. కొంచెం ఎక్కువ తీసుకుంటే ఏ చూడే ఎంత అన్నం తింటుందో అనేస్తారేమో నలుగురు బెంగ. అమ్మ అంటే ఇష్టం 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 అంటే సరే అమ్మ నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మ, కానీ నేను ఈ పని చేయను, ఓకే బాయ్ గో. అలా ఏం చేద్దాం చెప్పండి? అమ్మ నాన్న అంటే ఇష్టం, అమ్మ నాన్న దైవ స్వరూపాలు తెలుసు, దాన్ని ఎలా చూపిస్తాం? వ్యక్తపరచాలి కదా. టీచర్ అంటే చాలా గౌరవం, మాకు ఈ టీచర్ అంటే చాలా ఇష్టం. ఈ స్కూల్లో మీకు నచ్చిన టీచర్లు ఉంటారు కదా, ఆ టీచర్ అంటే చాలా ఇష్టం. అందుకు టీచర్స్ డే రోజు టీచర్ కి గ్రీటింగ్ తయారు చేసేస్తారు, పెన్ ఇస్తారు, ఫ్లవర్ ఏదైనా తీసుకెళ్ళిస్తారు. ఎందుకంటే ఇష్టం కదా, ఆ ఇష్టానికి ఒక రూపాన్ని పెట్టిస్తారు. మరి అమ్మా నాన్న అంటే గౌరవ భావం ఉంది, అందరికీ ఇష్టమే. అమ్మ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాన్న ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరి చెప్పండి అది. మళ్ళీ తనయ్య చెప్తుంది, రా, రా, రా. ప్రేమగా చూసుకో, ప్రేమతో చూసుకో. ఈ అమ్మాయి ఏదో కొత్తగా కదా అమ్మా, ఇదేంటో చెప్తుందంట, చెప్తావా? చెప్పవా? వెరీ గుడ్, తను వెరీ గుడ్. ప్రేమతో చూడాలి అమ్మని. ఆ ప్రేమను ఎలా చూపించాలి అంటే, ఈ అమ్మాయి అంటే నాకు ఎప్పుడు నచ్చుతుంది.
కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్పాన్సర్ని మేము వెతుకుతామండి. ఒక్కొక్క స్పాన్సర్ ఒక సంవత్సరం ఎవరో ఒకరు ఇస్తున్నాం డోనర్స్. ఒక సంవత్సరం మా అమర్ గారు ఇచ్చారు. అలాగే ఈ సంవత్సరం కూడా మేము చాలా పెద్ద ప్రోగ్రాము దీనికి ఎవరు ఇస్తారనుకుంటే నాకు వెంటనే స్ఫురించింది. మా పెదనాన్న గారు శత జయంతి ఉత్సవం ఈ సంవత్సరం. మొట్టమొదటి మేనేజ్మెంట్ స్కూల్లో ఆయన టీచర్గా పనిచేసేది, ఊరికి మొట్టమొదటి టీచర్ మా పెదనాన్న గారు.
భాస్కర పట్నాయక్ కీర్తిశేషులు, వాళ్ళ అబ్బాయిలు ఐదుగురు కూడా, అందులో మనవడు ఇప్పుడు స్వాతంత్ర చదువు చదివి సింగపూర్లో మా స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంక్ లో డైరెక్టర్ ఉంటున్నాడు మా అనిల్. వాడు ఎన్నో మీకు తెలుసు, చాలా వరకు డొనేట్ చేశారు. ఐదుగురు పంపిస్తే వెంటనే ఈ మెమెంటోస్ కి దానికి మిగతా ఖర్చులన్నీ కూడా వాళ్ళ ఐదుగురు అబ్బాయిలు కూడా ఇమీడియట్ పంపించారు. వారితో పాటు మా కన్వీనర్ గారు, మా తాతయ్య గారు, వీళ్ళందరూ కూడా సహకారం అందించారండి. మరి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ ముందుగా ఇందులో మరి మాకు ఈ సంవత్సరం విద్యాజ్యోతి స్కూల్స్ తీసుకోమని మా స్టేట్ ఇన్ఛార్జ్ ఎస్వి గురుప్రసాద్ గారు.
పరమాత్ముడు ఆ కృష్ణ భగవానుడు అవతారంలో ఉన్నప్పుడే చేసి చూపించారు స్వామి. ఎంత చూడండి అవసరం అండి భగవంతుడికి. ఆ భక్తుల తాలూకా పాదాలు మోసారు ఇక్కడ యుద్ధంలో, అలాగే పాదరక్ష కూడా మోసాడు భగవంతుడు. ఇదే సన్నివేశం మళ్ళీ మన సత్యసాయి అవతారంలో ఒకసారి చాలా మంది భక్తులు పుట్టపర్తి వచ్చారు, రెండు బస్సుల్లో వచ్చారు, పై పల్లె ప్రాంతం నుంచి వచ్చారు. వాళ్ళ కాళ్ళు ఎవరు చెప్పులు లేవు. అప్పుడు దర్శనం సమయం అయిపోయింది. సమయం అయిపోయినా కూడా అందరూ కూడా స్వామి మేడ మీద వెళ్ళిపోయారు. దర్శనం అయిపోయిన తర్వాత పాపం అప్పుడు దిగారు. మంచి ఎండ, మధ్యాహ్నం, ఇసుకలో ఇసుక అంతా దిగారు. పాపం ఎవరి పాదాలు కూడా.
ఇంకా మంచి విషయాలు నాకు తెలిసినవన్నీ మీకు చెప్తాను. నాకు నా ఊరు కాబట్టి, సారీ మన ఊరు కాబట్టి వస్తుంటారు. ముందుగా రాముడి గురించి ఒక్కసారి మీ రెండు చేతులు జోడించండి, కళ్ళు మూసుకొని నేను ఇప్పుడు ప్రార్థన చెప్తాను, మనస్సులో వినండి. నేను చెప్పిన తర్వాత మిగతా విషయం చెప్తాను. కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికం. ప్రతి శనివారం నాడు మీరు ఇప్పుడు రేడియోలు మర్చిపోయి ఉంటారు, కానీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వస్తుంది. ఆ సుప్రభాతంలో మొట్టమొదటి శ్లోకం ఏదో తెలుసా?
We love you, Sai. We love you, Baba, much more than words can say. Make this moment eternal. We don't ask for more. We love you, Sai. We love you, Baba, much more than words can say. Make this moment eternal. We don't ask for more. Heart to heart, love to love, it's the way we move with you. Love, love, and nothing else is what binds us to you. Swami, oh Swami, we belong to you. Swami, oh Swami, our life is all for you. To love all, to serve all, to help ever and hurt never. Start the day with love, fill the day with love, spend the day with love, end the day with love. We love you, Sai, we love you, Baba, much more than words can say. Make this moment eternal, we don't ask for more. Heart to heart, love to
Srirama Rama చిదానందధామ సుధాపూర్ణనామ మహాభండనోద్దండ దోదండ భీమ కోదండ రామ శతానేక భక్తారి పరిపూర్ణ కామ ధరాజాత సౌమిత్రి ప్రేమాభిరామ సూర్యామయా బోధి సోమ శ్రీ జానకి రామ నమస్తే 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 నమః.
దేవుణ్ణి మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. మీకోసం రాసింది మీ మంచి కోరింది మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. ఇంకెంత సుఖశాంతి వసగింది మనసంత వెలిగించి నిలిపేది సరిదారిని జనులందరి నడిపే కథ ఇది. దేవుణ్ణి మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి.
దశరథ భూపతి పసిరాముని ప్రేమలో కాలమే మరిచెను కౌశికుడే.
जय बोलो भगवान श्री सत्य साई बाबा जी की जय।